ఎప్పుడూ సినిమాలతో బిజీగా ఉండే టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు అప్పుడప్పుడు వేరే హీరోల సినిమాలను చూస్తుంటాడు. అంతేకాదు సోషల్ మీడియా ద్వారా ఆ సినిమాలపై తన అభిప్రాయాలను చెబుతుంటాడు. అలా ఇటీవల విడుదలైన ఓ సినిమాపై ప్రశంసలు కురిపించాడు మహేష్. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు సిల్వర్ స్క్రీన్పై కనిపించి దాదాపు ఏడాది దాటిపోయింది. చివరిగా రెండువేల ఇరవై నాలుగు సంక్రాంతికి గుంటూరు కారం సినిమాతో మన ముందుకు వచ్చాడు మహేష్. ఆ తర్వాత దర్శక ధీరుడు రాజమౌళితో జత కట్టాడు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శర వేగంగా జరుపుకుంటోంది. పాన్ వరల్డ్ సబ్జెక్టుతో తెరకెక్కుతోన్న ఈ మూవీలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తోంది. ఫారెస్ట్ అడ్వెంచర్ థ్రిల్లర్ నేపథ్యంలో సుమారు రూ. వెయ్యి కోట్ల బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కనుందని సమాచారం. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్లోనే బిజీగా ఉంటున్నాడు మహేష్. ఈ సంగతి పక్కన పెడితే ఈ మధ్యన మహేష్ ఇతరుల సినిమాలను బాగా చూస్తున్నాడు. ఆ తర్వాత సోషల్ మీడియా ద్వారా సినిమాలపై తన అభిప్రాయాలను వెల్లడిస్తున్నాడు. అలా తాజాగా రిలీజైన ఒక స్టార్ హీరో సినిమాపై ప్రశంసలు కురిపించాడు మహేష్. ఈ సినిమా నవ్విస్తూనే ఏడిపించింది, చప్పట్లు కొట్టేలా చేసిందంటూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడీ సూపర్ స్టార్. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. ఇంతకీ మహేష్ బాబు మెచ్చిన ఆ మూవీ ఏంటో తెలుసా? ఆమీర్ ఖాన్ నటించిన సితారే జమీన్ పర్. ఈ నెల ఇరవైన ప్రేక్షకుల ముందుకు వచ్చిన సితారే జమీన్ పర్ సూపర్ హిట్ టాక్తో దూసుకెళుతోంది. గతంలో వచ్చిన తారే జమీన్ పర్కు ఇది సీక్వెల్గా తెరకెక్కింది. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు అందరూ ఈ సినిమాపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. Rajya Sabha M P Sudha Murty, Bollywood hero Shahrukh Khan, master blaster Sachin Tendulkar తదితర సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులు ఆమిర్ సినిమాపై ప్రశంసలు కురిపించారు. ఇప్పుడు మహేష్ బాబు కూడా సితార్ జమీన్ పర్ సినిమాను చూసిన తన అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేశాడు. సితారే జమీన్ పర్ కూడా మిమ్మల్ని నవ్విస్తుంది, ఏడిపిస్తుంది, చప్పట్లు కొట్టేలా చేస్తుంది. సితారే జమీన్ పర్ చూశాక ఖచ్చితంగా చిరునవ్వుతో బయటకు వస్తారు అంటూ చిత్ర బృందానికి అభినందనలు తెలిపాడు Mahesh. Hashtag Sitare Zameen Par shines so bright and how it'll make you laugh, cry and clap. Like all Aamir Khan's classics. You'll walk out with a big smile on your face. Love and respect. Heart suit heart suit heart suit hash gurtu Aamir Khan at Genialiad at R S Prasanna at A K P P L underscore official at Shankar Asanloy. Hashtag Amitabh Bhattacharya. Mahesh Babu at Astroli Mahesh. June ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.